Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలాగే ఇది వచ్చేసరికి ఈవినింగ్ మినీ ఒక వ్లాగ్ అనమాట. ఈవినింగ్ ఒక చిన్న వ్లాగ్ అండి. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఈ వెదర్కి మాత్రం అసలు చల్లటి వాటర్ తాగాలన్నా కూడా తాగాలనిపించట్లేదు. అసలు వాటరే తాగాలనిపించట్లేదు, అంత చల్లగా ఉంది వెదర్ అయితే మాత్రం. కానీ తప్పదండి, వాటర్ మాత్రం ఖచ్చితంగా తాగండి. వెదర్ చల్లగా ఉందని చెప్పేసి మనకు ఏమంటారు దాహం వేస్తలేదని చెప్పేసి వాటర్ తాగకుండా ఉండకండి. కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని వాటర్ అయితే తాగండి. నేనైతే ఇక్కడ కెటిల్లో వాటర్ అయితే కొద్దిగా గోరువెచ్చగా చేస్తున్నాను అనమాట. ఓకేనా అండి. ఖచ్చితంగా వాటర్ అనేది మీరు చల్లనీళ్ళు తాగకుండా కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని తాగింది బెటర్ అండి ఈ వెదర్కి మాత్రం. అలాగే మీరు చల్లనీళ్ళు తాగారంటే ఖచ్చితంగా జలుబు జలుబు దగ్గు లాంటివి ఖచ్చితంగా వస్తాయన్నమాట. అందుకోసం కొద్దిగా మనము వాటర్ని గోరువెచ్చగా చేసుకొని తాగిందే బెటర్ అండి. ఓకేనా. ఇక్కడ వచ్చేసరికి నేనైతే అదే పని చేస్తున్నాను అనమాట. కొద్దిగా గోరువెచ్చగా వాటర్ అయితే వేడి చేసుకొని తాగేస్తున్నాను. ఇక్కడ కెటిల్కి మన క్యాప్ అయితే విరిగిపోయిందండి. ఇదైతే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతున్నట్టుంది మాది కెటిల్. ఇంతవరకు కూడా బాగానే ఉంది, బట్ ఒక టూ త్రీ టైమ్స్ కింద పడింది. దాంతో క్యాప్ అనేది చూసారు కదా, కెటిల్ కూడా మనకి కొద్దిగా ఖరాబ్ అయిందండి, చొట్టబడింది చూస్తున్నారు కదా. అలాగే మూత కూడా విరిగిపోయింది. అయినా పర్లేదండి, అది ఇంకా బాగానే పనిచేస్తుంది. అలాగే మీరు కూడా ఖచ్చితంగా ఇలాగ గోరువెచ్చటి నీళ్ళే తాగడానికి ట్రై చేయండి మ్యాక్సిమం అయితే. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, టైం అయితే సెవెన్ అవుతుందండి. ఈ టైంకి నేను టీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట. పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళారు, తీసుకురావాలి, ట్యూషన్కి వెళ్ళాలి నేను తీసుకురావడానికి అయితే. ఈరోజు ఒక చిన్న ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. లోకల్లో ఒక చిన్న బర్త్డే పార్టీ ఉంటే అక్కడికైతే వెళ్ళొచ్చాము. అలాగే ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇదైతే ఎంత నేను సెట్ చేసుకున్నా మళ్ళీ సెట్గా ఉండదండి శారీస్ మాత్రం. శారీస్ బిజినెస్ అంటామే కానీ అది చేయడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ ఫోల్డ్ చేసుకొని ర్యాక్లలో సెట్ చేసుకోవడం మాత్రం అసలు పెద్ద సమస్య అనమాట. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, డైలీ వేర్ శారీస్ ఆఫర్లో పెట్టిన శారీస్ అయితే తీసాను. బట్ మళ్ళీ సెట్ అసలు నీట్గా సెట్ చేశానండి. లైవ్కు పెట్టే ముందే సెట్ చేశాను, లైవ్లో చూపించాను, బట్ అలాగే ఉన్నాయి. వాటి తెరువు పోవాలంటే నా వల్ల కావట్లేదండి. అసలు ఫోల్డ్ చేయడం, అందులో పెట్టడం, మీకోసం నేను చూపించడం అలాగే జరుగుతుంది కదా. ఓకేనా. శారీస్ సేలింగ్ అనేది అసలు అప్పటి వరకేనండి. మీరు చూస్తారు లైవ్లో, వీళ్ళు చూపిస్తున్నారు మేము చూస్తున్నాం అనుకుంటారు, కానీ దాని వెనకాల ఉండే కష్టం అనేది మీకు ఏమంటారు ఇలా చూపిస్తేనే అర్థమవుతుందని చూపించానమాట. ఇప్పుడైతే ఇక్కడ వచ్చేసరికి నేను టీ పెడుతున్నానండి. ఈవినింగ్ అయితే ఇంకా టీ తాగలేదు. చిన్న ప బర్త్డే పార్టీకి అయితే వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ మనకి ఫోర్ ఓ క్లాక్కి మనకి లంచ్ అయితే అయిందనమాట. లంచ్ ఆ టైంకి తిన్నాము ఫోర్ ఓ క్లాక్కి. అప్పుడు టీ తాగితే ఎలా ఉంటుంది, అసలు తాగలేని పరిస్థితి. అందుకోసమని నేను ఇప్పుడైతే అసలు తిన్న తర్వాత టీ కూడా మనం తాగలేమండి. ఎందుకంటే అప్పుడు తిన్న తర్వాత టీ ఎలా తాగుతాం చెప్పండి.
ఇప్పుడైతే.
అందుకోసమని ఈవినింగ్ టీ అయితే ఖచ్చితంగా అలవాటు ఉంది మనకి, నాకైతే మాత్రం. బట్ ఈవినింగే తిన్నాం కాబట్టి తాగలేదు. ఇది వచ్చేసరికి లైటర్ అయితే చూసారు కదా, అది విరిగిపోయింది. అయినా కూడా నేను యూజ్ చేస్తున్నానండి. ఈ రోజే ఊడిపోయింది అనమాట అదైతే. అంతకుముందు నుండి కొద్దిగా కొద్దిగా ఊడుతున్నట్టుగా ఉండే, బట్ ఏం బాగానే ఉండేది. అసలు ఈ రోజే ఊడిపోయింది. దాన్ని మాత్రం ఇంకొకటి కొత్తది అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి టీ అయితే పెడుతున్నాను. చూస్తున్నారు కదా మా స్పూన్ ఎంత పెద్దగా ఉందో <laughs> టీ స్పూన్ అయితే. టీ టీ ఎక్కువ మంది మీరు అంటే మన లైవ్ చూ మన వీడియో చూస్తున్న వాళ్ళు చెప్పండి, మీరు ఎక్కువగా స్వీట్గా తాగుతారా చప్పగా తాగుతారా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే కొంచెం స్వీట్గానే తాగుతానన్నమాట. ఎందుకో నాకు టీ అయితే కొద్దిగా స్వీట్గా ఉంటేనే నాకు ఇష్టం అండి. అలాగే ఇక్కడ వచ్చేసరికి టీ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా బోళ్ళన్నీ అలాగే ఉన్నాయండి. వాటన్నింటిని ఇప్పుడు సర్దేసుకోవాలన్నమాట సెల్ఫ్లలో. నేను అసలు ఏమంటారు మార్నింగ్ వెళ్ళాము, నేను ఏమంటే బర్త్డే పార్టీకి వెళ్ళాను కాబట్టి అసలు ఇంట్లో పనులు ఎక్కడున్నావు అక్కడే ఉన్నాయండి. గ్యాస్ చూడండి ఎంత డర్టీగా ఉందో, అంతా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. మార్నింగ్ వంట చేసి పెట్టాను అంతే, తర్వాత మళ్ళీ క్లీనింగ్ ఏం పెట్టలేదన్నమాట. evining వచ్చిన తర్వాత పెట్టుకుందాంలే అనుకున్నాను. బట్ పిల్లల్ని అయితే రాగానే ట్యూషన్కి పంపించాను. కొద్దిసేపు అలా కూర్చున్నాను అంతే, టైం అయిపోతూనే ఉంటుందండి evining అయితే. అసలు ఈ వెదర్కి ఈ చలికాలంలో మనకి టైం అనేది తెలియదు అనమాట, అసలు తొందర తొందరగా గడిచిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా ఎండుమిర్చి అండి. ఇవైతే మనము తేగానే కొద్దిగా ఎండలో పెట్టానన్నమాట. కొద్దిగా ఎండిన తర్వాత మనం స్టోర్ చేసుకుంటే ఎలాంటి పురుగు పట్టకుండా ఉంటాయన్నమాట. అలాగే చూస్తున్నారు కదండి, ఇదే మా చిన్న కిచెన్ అంటే ఇందులో నడవడానికే ప్లేస్ లేదంటే మా పిల్లలు చూడండి ఇలా పెద్ద పెద్ద స్టూల్స్ తెచ్చి కిచెన్లో వేస్తుంటారనమాట. ఈ అసలు మనం చేసే పనేమో కానీ వీళ్ళు ఇట్లా చేస్తుంటే ఒక్కోసారి కోపం వస్తుంటుంది. ఏమంటే మళ్ళీ తీసి పెట్టిన తర్వాత తీయరనమాట, అది ఎలా ఉందో అలాగే ఉంటుందన్నమాట. దాన్ని మళ్ళీ మనం తీసేదాకా వాళ్ళు తీయరు, మనం చెప్పినా కూడా తీయరు వాళ్ళు, నువ్వే తీసేసుకో అంటుంటారు ఒక్కోసారి. అలా ఉంటుంది పిల్లలతో. ఇక్కడ వచ్చేసరికి బౌల్ కూడా సర్దేసుకుంటున్నానండి. నేనైతే ఒక ఫోన్ అయితే ఫోన్ అనేది నేను ఒక చేతిలో పట్టుకొని ఒక వీడియో అనేది తీసుకుంటున్నాను అనమాట. ఒక ప్లేస్లో పెట్టి వీడియో తీయడానికి కూడా లేదండి, ఎందుకంటే స్టాండ్ పెట్టాలన్నా అంత పెద్ద స్టాండ్ ఈ చిన్న కిచెన్లో ఎక్కడ పెట్టుకోవాలండి చెప్పండి. అందుకోసమని నేను చేతిలో పట్టుకొని నేను వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా బౌల్ అన్నీ కూడా అన్నీ మనం నీట్గా సర్దేసుకుంటున్నాను. అలాగే ఇది వచ్చేసరికి మనకి ఆయిల్ కింద పడకుండా ఖచ్చితంగా ఒక చిన్న ప్లేట్ అయితే పెట్టుకోండి. ఇందులో ఈ క్యాన్లో మాత్రం నేను మార్నింగే ఆయిల్ పోసానమాట. ఓకేనా. ఇక్కడ వచ్చేసరికి అయితే మీకు ఇంట్లో పనులు ఎంత హడావిడిగా ఉంటాయో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అసలు మనము ఎంత చేసినా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇవన్నీ మార్నింగ్ అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను, కానీ సర్దేంత టైం కూడా లేదన్నమాట. మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్కి పంపించడం లాంటివి, స్కూల్కి వెళ్ళిన తర్వాత మనం అటు ఇటు మనం ఇంట్లో ఇల్లు క్లీన్ చేసుకోవడమే సరిపోతుంది, తోమిన బోళ్ళు సర్దుకోవడానికి కూడా టైం లేదనమాట. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, నేనైతే నీట్గా ఇప్పుడు ఈ టైంకి కుదిరింది, ఈ టైంకి చేస్తున్నాను. ఇంకా మనకి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఉన్నాయండి. ఈ టైంకి నేను ఇంకా వాటన్నింటినీ కూడా నేను ఏమంటారు ఆరేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ పనిలో పడి అక్కడ టీ మర్చిపోయాను, ఈ విధంగా పొంగిపోయిందనమాట.
మీకు ఇలాగే ఉంటుందా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే మనము అక్కడ పక్కకే ఉన్నాము, ఇది సర్దేలోపు అక్కడ ఛాయ్ అనేది పొంగిపోయింది. ఇలా ఉంటుంది ఒక్కోసారి. అందులో పాటు నాకు వీడియో కూడా తీసుకుంటున్నా కాబట్టి నేను ఇలా ఉంటుందన్నమాట పనులు మాత్రం. ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో పనులు. అక్కడ చూసేసరికి ఛాయ్ కూడా మనకి మొత్తం పొంగిపోయిందండి. ఓకేనా? అలాగే మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో చూస్తున్న వాటిని మాత్రం చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇలా ఇలా మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి మన వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా మీరు లైక్ చేయడం మిస్ చేయకండి. అలాగే డైలీ మన ఛానల్లో లైవ్ అయితే ఉంటుందండి. అందరూ కూడా లైవ్లో జాయిన్ అవ్వండి. మంచి మంచి శారీ కలెక్షన్ అయితే ఉంటుంది మన ఛానల్లో. శారీస్ నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. సూపర్గా ఉంటుంది కలెక్షన్ అయితే, చాలా చాలా రీజనబుల్ అండి మన ఛానల్లో. ఒకసారి కొత్తగా ఎవరు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా ఒకసారి చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా పర్చేజ్ చేయండి. తీసుకున్న తర్వాత వాటి క్వాలిటీ ఏంటనేది మీరే నాకు చెప్తారనమాట. మీరు ఒకవేళ కొత్త వాళ్ళైతే మాత్రం మన ఛానల్ని ఓపెన్ చేసి కస్టమర్ రివ్యూస్ కూడా మీరు చూసిన తర్వాతే మీరు శారీస్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా అండి? ఇక్కడ వచ్చేసరికి అయితే చూస్తున్నారు కదా, నా పనులు పని జరుగుతూనే ఉన్నాయన్నమాట. పనులు అయితే హడావిడిగా చేసుకుంటూనే ఉన్నాను. మళ్ళీ నాకు ఇక్కడ పిల్లల్ని స్కూల్ ట్యూషన్ నుండి తీసుకొచ్చే టైం కూడా అవుతుందని నేను హడావిడిగా అవన్నీ అయితే నీట్గా సర్దేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఆలు కర్రీ మార్నింగ్ చేసింది, అందులో కొంచెమే ఉంది. మళ్ళీ కర్రీ అయితే మళ్ళీ ఇప్పుడు నేను వంట కూడా చేసేసుకోవాలి. పిల్లల్ని స్కూల్ నుంచి ట్యూషన్ నుండి తీసుకొచ్చిన తర్వాత వంట అయితే మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలండి. నైట్ వంట అసలు వంట చేయడం అంటే చూడండి, అసలు మార్నింగ్ మార్నింగ్ చేసామంటే ఖచ్చితంగా ఈవినింగ్ చేయాల్సిందంటే, మార్నింగ్ కర్రీ ఉన్నా కూడా మనం ఈవినింగ్ ఏదో ఒక కర్రీ అయితే కన్ఫామ్గా చేయాలండి. మా ఇంట్లో మాత్రం ఖచ్చితంగా అలా ఉంటుంది. అంటే మనం మార్నింగ్ చేసిన కర్రీ ఏది ఎంత ఉన్నా కూడా దానికి కొంచెం సైడ్ పర్పస్ ఏమంటారు
కొంచెం సైడ్కి ఏమంటారు ఫ్రై లాగా అయినా చేస్ చేయాలన్నమాట. ఏదో ఒకటి నైట్ వేడివేడిగా ఉండాల్సిందే కర్రీ మాత్రం. మీ ఇంట్లో ఎలా ఉంటుందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇక్కడ వచ్చేసరికి టీ అయితే మరిగిపోయింది. ఓకే, టీ అయితే తాగాలన్నమాట. సెవెన్ అవుతుందండి, సెవెన్ ఓ క్లాక్ టీ అయితే తాగుతున్నాను అనమాట. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి సిస్టర్స్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరూ కూడా లైక్ చేయండి తప్పకుండా. అలాగే మీరు లైక్ చేయడం వల్లే మన ఛానల్ అనేది కొంచెం ముందుకెళ్తుందండి. ఖచ్చితంగా మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా? శారీ కలెక్షన్ మాత్రం మిస్ చేసుకోకండి. ఈరోజు వచ్చేసరికి లైవ్ అయితే ఉంటుంది. అందరూ డైలీ ఉంటుందండి లైవ్, ఈ రోజనే కాదు డైలీ లైవ్ ఉంటుంది. ఖచ్చితంగా మన లైవ్లో పార్టిస్ మా ఏమంటారు జాయిన్ అవ్వండి అందరూ కూడా. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మన ఛానల్లో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. మన వీడియోస్ నచ్చి మీరు లైక్ చేశారనే ఉద్దేశంతో యూట్యూబ్ అతను ఏం చేస్తారంటే ఇంకొకరికి మన వీడియో అనేది షేర్ చేస్తుంటారనమాట. దానికోసం మీరు లైక్ చేయడం మాత్రం మిస్ చేయొద్దు. ఓకేనా sisters and brothers and friends అందరూ? Okay, thank you for watching అండి. ఓకేనా? బాయ్ సిస్టర్స్ అందరికీ కూడా.